ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గా నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల ఇరవై ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల ఇరవై ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ముందు ఈ గోచార ఫలితాలను తెలుసుకునే ముందు గ్రహస్థితి ఏ విధంగా ఉందనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకు జన్మరాశిలోనే శని సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో రాహు సంచారం చేస్తున్నాడు, చతుర్థంలో గురుడు వక్రించి సంచారం చేస్తున్నాడు, అలాగే షష్టమంలో కుజుడు వక్రించి సంచారం చేస్తున్నాడు, అష్టమంలో కేతువు, అలాగే రాజ్యంలో బుధుడు, అలాగే లాభంలో రవి సంచారం చేస్తున్నారు, వ్యయంలో శుక్రుడు సంచారం చేస్తున్నారు. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఇరవై ఎనిమిదవ తేదీన శుక్రుడు కుంభరాశిలోకి ప్రవేశం చేస్తాడు. మరి ఆ యొక్క రాశి యొక్క ఆ యొక్క గ్రహాలను బట్టి, వాళ్ళ యొక్క దృష్టిని బట్టి, గ్రహ సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి డిసెంబర్ ఇరవై ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు గోచార ఫలితాలు ఏ ఏ విధంగా ఉన్నాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి లాభస్థానంలో రవి సంచారం చేస్తున్న లాభస్థానంలోకి వచ్చాడు రవి. ఈ లాభస్థానంలో రవి సంచారం చేయటం వల్ల వీడికి ఉద్యోగపరంగా బ్రహ్మాండంగా ఉంటుంది, అత్యద్భుతంగా ఉంటుంది కుంభరాశి వాళ్ళకి. అందులో ఏం సందేహం లేదు. మీరు ఏ ఉద్యోగాలు చేస్తున్నా, ఏ ఏ వృత్తి మీరు చేస్తున్నప్పటికీ కూడా అందులో బ్రహ్మాండంగా ఉంటుంది, అందులో ఏం సందేహం లేదు. ఆదాయం కూడా మీకు విపరీతంగా పెరుగుతుంది, ఆదాయం కూడా అన్ని రకాలుగా కూడా మీకు పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు, ఈ కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా యోగిస్తుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వస్తాయి. మీరు ఎఫర్ట్ పెట్టి కనుక చదువుకుంటే, హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా మీకు కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగాలు అంటూ కొత్త కొత్త ప్రయత్నాలు చేసే వాళ్ళకి కూడా ఖచ్చితంగా మీకు కొత్త అవకాశాలు వస్తాయి, కొత్త ఉద్యోగాలు వస్తాయి, కొత్త బాధ్యతలు వస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి శుక్రుడు కూడా వ్యయ స్థానంలో ఉన్నప్పటికీ కూడా శుక్రుడు కూడా వే మేలు చేసే స్థితిలోనే ఉన్నాడు. అయితే చిన్న చిన్న ఆటంకాలు కలిగిస్తాడు తప్పించి ఐశ్వర్యం విషయంలో మాత్రం శుక్రుడు వీళ్ళకి బ్రహ్మాండంగానే యోగిస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఆదాయపరంగా ఈ రాశికి చెందిన జాతకులకు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఎలాంటి డోకా ఉండదు. ఆదాయపరంగా మీకు అన్ని రకాలుగా కూడా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, ఇది గోచార ఫలితాలే, మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా మనం అంచనా వేసుకోవాలి. వ్యక్తిగత జాతకంలో గ్రహస్థితులు బాగోలేదనుకోండి, ఇక్కడ గోచారంలో బాగున్నా మీకు పెద్దగా మార్పు ఉండదు. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా మీ వ్యక్తిగత జాతకాన్ని అనేది ఖచ్చితంగా పరిశీలన చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వ్యక్తిగత జాతకాన్ని డెఫినెట్గా మీరు పరిశీలన చేయించుకోవాలి. వ్యక్తిగత జాతకాన్ని బట్టే మనకి ఏ జాతకం అయినా ఎవరి జాతకం అయినా నడుస్తూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వ్యక్తిగత జాతకాన్ని మీరు పరిశీలన చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి శుక్రుడు కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఇరవై ఎనిమిదో తేదీ నుంచి శుక్రుడు మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఇరవై ఎనిమిదో తేదీ నుంచి శుక్రుడు కుంభరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. అంటే రాశిలోకి వస్తున్నాడు. అంటే వాళ్ళిద్దరూ శుక్రుడిని శని వాళ్ళిద్దరూ చాలా బెస్ట్ ఫ్రెండ్స్. ఆ బెస్ట్ ఫ్రెండ్స్ మనం ఎవరైనా బెస్ట్ ఫ్రెండ్స్కి ఇళ్ళకి వెళ్ళాం అనుకోండి, ఎంత హ్యాపీగా ఉంటాం అంతే హ్యాపీగా ఉంటారు. సుఖం, సంతోషం, కష్టం, దుఃఖం ఇద్దరు కూడా ఆ రెండు కూడా పాలు పంచుకున్నట్టుగా ఇద్దరు కూడా కష్ట సుఖాలని పాలు పాలు పంచుకుంటారు, కష్ట సుఖాలని పంచుకుంటారు. కష్ట సుఖాలు అనేవి ఖచ్చితంగా అంటే ఒక పక్కన టెన్షన్ ఉంటుంది, ఒక పక్కన ఆనందం ఉంటుంది, ఒక పక్కన సుఖం ఉంటుంది. అలా ఒక పక్కన ఆ డబ్బుల కోసం భయ కంగారు పడుతూ ఉంటాం, ఇంకో పక్కన నుంచి డబ్బులు వస్తూ ఉంటాయి. ఇలాగుంటుంది వాళ్ళ జాతకం. అందువల్ల బ్రహ్మాండంగా యోగిస్తుంది శుక్రుడు, అందులో ఏం సందేహం లేదు. శుక్రుడు వెయ్యి స్థానంలో ఉన్నా బాగా యోగిస్తాడు, వెయ్యి స్థానంలో చిన్న చిన్న ఇబ్బందులు పెడతాడు తప్పించి ఫైనాన్షియల్గా మీకు పెద్దగా ఏమి ఇబ్బందులు పెట్టడు. అలాగే ఇరవై ఎనిమిదో తేదీ నుంచి శుక్రుడు మళ్ళీ జన్మరాశిలోకి వస్తున్నాడు కాబట్టి అప్పుడు కూడా ఈ కుంభరాశి వాళ్ళకి మేలే చేస్తాడు శుక్రుడు, అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల శుక్రు ఈ రాశికి చెందిన జాతకులకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. డబ్బు పరంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఖచ్చితంగా కూడా మీకు మేలే చేస్తాడు. అలాగే మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. ఒక కొత్త ఉత్సాహం వస్తుంది, కొత్త ఆనందం వస్తుంది, కొత్త ఉత్సాహంతో మీరు ముందుకు వెళ్తారు. దాంతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. అలాగే స్త్రీల పరిచయాలు కూడా బాగా కలుగుతాయి. కొంతమంది ఇల్లీగల్ కాంటాక్ట్స్ కూడా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఆ ఇల్లీగల్ కాంటాక్ట్స్ కూడా పాజిటివ్గా ఉంటాయి కానీ నెగిటివ్గా ఉండవు. అంటే పాజిటివ్గా ఉంటాయి అంటే ఇష్టపూర్వకంగా ఉంటాయి, నా ఉద్దేశం అది. ఇష్టపూర్వకంగానే ఉంటాయి, ఇద్దరి మధ్య కూడా సంబంధాలు ఏర్పడతాయి.
అందువల్ల ఇష్టపూర్వకంగానే ఉంటాయి తప్పించి ఏదో అన్యాయంగా అక్రమంగా ఉండటం అనేది ఉండదు. అందువల్ల ఖచ్చితంగా కూడా అటు స్త్రీలకు కానీ పురుషులకు కానీ చాలా పాజిటివ్గా ఉంటుంది ఈ శుక్రుడి యొక్క ప్రభావం వల్ల. అందువల్ల మీరు చేపట్టి ఏ కార్యక్రమం చేపట్టినా బ్రహ్మాండంగా ఉంటుంది, ఏ కార్యక్రమం చేపట్టినా కూడా విజయవంతం అవుతుంది. ప్రతి కార్యక్రమంలో కూడా మీరు అట్మోస్ట్ సాటిస్ఫాక్షన్ పొందుతారు, బ్రహ్మాండమైన ఆనందాన్ని పొందుతారు. మీ ఆనందం పీక్ స్టేజ్కి వెళ్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఇరవై ఒకటో తేదీ నుంచి వీళ్ళకి ఇరవై ఒకటి ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం వరకు కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. మీ పార్ట్నర్స్తో బ్రహ్మాండంగా ఉంటుంది, మీ వ్యాపార భాగస్వాములతో బ్రహ్మాండంగా ఉంటుంది, మీ యొక్క జీవిత భాగస్వాములతో కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇరవై ఐదు ఇరవై ఐదో తేదీ కూడా ఇరవై ఆరో తేదీ కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలు కూడా మీరు ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం నుంచి ఇరవై ఏడో తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క కుటుంబ సభ్యుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా తండ్రి సంబంధమైన కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. మీ విలువైన వస్తువులను జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మీరు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి బ్రహ్మాండంగా యోగిస్తుంది. ఖచ్చితంగా కూడా ఉద్యోగాల్లో మంచి మంచి మార్పులు వస్తాయి, మంచి మంచి అభివృద్ధి కలుగుతుంది. అలాగే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ఆ ముప్పయో తేదీ వరకు కూడా వీళ్ళకి అసలు కుంభరాశి వాళ్ళకి తిరుగుండదు. చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. చేపట్టిన పనులన్నీ కూడా మీరు విజయవంతంగా పూర్తి చేస్తారు. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి డిసెంబర్ ఇరవై ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు చాలా బ్రహ్మాండమైన ఫలితాలు ఉంటాయి. చాలా అనుకూలంగా ఉంటుంది. అందులో ఎలాంటి సందేహం లేదు. మీరు ధైర్యంగా ముందుకెళ్ళండి. ఇంకా మీ మీ యొక్క అంటే ఇక్కడ ఈ ఒక్క విషయం నేర్చుకోవాలి. రాశి రాశ్యాధిపతి శని రాశిలోనే సంచారం చేస్తున్నాడు కాబట్టి హార్డ్ వర్క్ చేస్తే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. హార్డ్ వర్క్ మార్గ హార్డ్ వర్క్ కనుక మీరు సిన్సియర్గా చేస్తే డబ్బులకి ఏమీ కొదవ ఉండదు. మీ పనులన్నీ కూడా మీరు నిరభ్యంతరంగా చేసుకుంటారు. ఖచ్చితంగా ఆదాయపరంగా బ్రహ్మాండంగా ఉంటుంది. అందులో ఏం సందేహం లేదన్న విషయాన్ని గమనించాలి. అంటే దీనికి తోడు మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా మీరు పరిశీలన చేయించుకోవాలి. ఎందుకంటే ఈ అన్నీ కూడా గోచార ఫలితాలే. గోచార ఫలితాలు కాబట్టి మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా మీరు పరిశీలన చేయించుకుంటే అప్పుడు రెండు అక్కడ జరిగే దశాంతర దశలు ఇక్కడ ఈ గోచార ఫలితాలు రెండింటిని బేరీ వేసుకుని అప్పుడు ముందుకెళ్ళి ఆ ఉపచారాలు చేస్తే కనుక మనకి చాలా వరకు మేలు జరగడానికి అవకాశం ఉంటుంది. సో మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి, విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. డెఫినెట్గా మీకు బ్రహ్మాండమైన పరిస్థితి ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.